నైజాం ప్రాంత మొదటి వార్త పత్రిక. ప్రముఖ గోల్కొండ వార్త పత్రిక ఫౌండర్ శ్రీ పండిత సురవరం ప్రతాపరెడ్డి గారి కుమారుడు సిపిఐ అగ్రనేత శ్రీ సురవరం సుధాకర్ రెడ్డి గారి కన్నుమూత. కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా పార్టీలో తీవ్ర విషాదం నెలకొంది. సిపిఐ అగ్రనేత, మాజీ ఎంపీ సురవరం సుధాకర్ రెడ్డి తుదిశ్వాస విడిచారు. గత కొన్నేళ్లుగా సుధాకర్ రెడ్డి అనారోగ్యంతో బాధపడుతున్నారని సమాచారం. నేడు పరిస్థితి మరింత విషమించడంతో హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో కన్నుమూశారు. పాలమూరు జిల్లాకు చెందిన సుధాకర్ రెడ్డి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, రెండు వేల నాలుగులో నల్గొండ నుంచి చట్టసభలకు ఎంపిక అయ్యారు. గోల్కొండ వార్త పత్రిక ప్రస్థానం చూసుకుంటే నైజాం ప్రాంతానికి మొదటి వార్తాపత్రిక. అసలు ఈ పత్రిక సంస్థ తయారుకావడానికి ఎందరి కష్టం, ఎంత మంది డబ్బు సమకూర్చారు. పత్రిక ప్రింట్ చేయడానికి ఒక టైప్ మెషీన్ నే చెన్నై నుండి చందాలు వేసుకుని మరీ తెప్పించారు. దానికి మొదటి చందా మన భాజపా రాష్ట్ర సీనియర్ నాయకులు కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారి తండ్రి కొండా వెంకట రంగారెడ్డి గారు, ఆయన పేరు మీదనే కెవి రంగారెడ్డి జిల్లాకి నామకరణం చేశారు. ప్రస్తుతం రంగారెడ్డి జిల్లాగా జనం వాడుక భాషలో చెపుతున్నారు. చందా ఇచ్చిన రెండవ వ్యక్తి మర్రి చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రివర్యులు, మూడవ వ్యక్తి సూదిని జైపాల్ రెడ్డి గారు, నాల్గవ వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు మొదలగు వారు. కానీ చివరికి మెషిన్ కొందామని చెన్నైకి వెళ్ళగా ఆ మెషిన్ సంస్థ అతను ఆ మెషీన్కు డబ్బులు తీసుకోకుండానే ఇచ్చాడు. ఈ టైప్ మెషీన్ కూడా విరాళమే. మిగిలిన డబ్బుతో గోల్కొండ వార్త పత్రికకు ప్రింటింగ్ ఖర్చులకు పనికి వచ్చాయి. అప్పటి సీమ సశస్త్రబల్ ఎస్ఎస్బి హవల్దర్, కర్ణాటక క్యాడర్ కొప్పల్ కిన్నాల్ సోషల్ వర్కర్ రామలింగం గారు దీనికి ఎడిటర్గా పని చేశారు. ఇతడు పాలమూరు వాసే. ఇతడికి శ్రీ పండిత dharmaprakash Arya అని ప్రభుత్వం బిరుదు కూడా ఇవ్వడం జరిగింది. అప్పట్లో ఒక ఫోటో తీయడానికి ఒక జర్నలిస్టు ఐదు వేలుకి మీ కూడా నడుచుకుంటూ వెళ్లేవాడు. అప్పుడు జర్నలిస్టు ఒక ముఖ్యమంత్రి కన్నా ముందు ప్రాముఖ్యత అతనికే ఉండేది. మొదటి స్థానం టీచర్, జర్నలిస్టులకే, రెండవ స్థానం ముఖ్యమంత్రిది. ఇక్కడ ఎమ్మెల్యే కూడా ముఖ్యమంత్రితో సమానం.